ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం. ఆశీర్వదించండి, అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తా. ధర్మవరం ప్రజలు తనను ఆశీర్వదించి తనకు ఒక్కసారి అవకాశం కల్పిస్తే ధర్మవరానికి అభివృద్ధి అంటే ఏంటో పరిచయం చేస్తానని ధర్మవరం ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ అన్నారు. ఆయన ధర్మవరం పట్టణంలోని 27, 28 వార్డులలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే ఎన్నికల ముందు ధర్మవరం ప్రజలను నమ్మించి వారితో ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తరువాత అధికారం పదంతో వారిపై పెత్తనాన్ని చెలాయిస్తున్నారన్నారు. అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఎమ్మెల్యే అక్రమార్జన ధ్యేయంగా ప్రజలను పీల్చి పీడిస్తున్నారన్నారు. రాష్ట్ర ప్రజలందరూ అభివృద్ధి వైపు చూస్తున్నారని, అక్రమార్కుల వైపు కాదని, కావున వచ్చే ఎన్నికల్లో తమ కూటమికి అధికారం కట్టబెట్టడం ఖాయమన్నారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే స్థానిక ఎమ్మెల్యేపై ప్రత్యేక సిట్టిని ఏర్పాటు చేసి తమ అక్రమాలన్నీ వెలుగులోకి తెస్తామని ఆయన భరోసా ఇచ్చారు.
అన్నని ఆయన్ని ఆహ్వానించవలసిందిగా తెలియజేస్తాను.
ఇవాళ ధర్మవరం పట్టణంలో 27, 28 వార్డులలో ప్రచార కార్యక్రమం నడుస్తుంది. ఎక్కడికి పోయినా కూడా ప్రజలు అపూర్వ స్వాగతం పలుకుతున్నారు. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజాప్రతినిధి పట్ల ఆయన చేస్తున్న అరాచకాల పట్ల విసిగి వేసారి ఉన్నారు. మన ప్రాంతం బాగుపడాలి, మన వీధి బాగుపడాలి, మన సందు బాగుపడాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వస్తుంది. రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం రావాలా, బాబు గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో. అప్పుడే నిధుల వెల్లు వస్తుంది. ఇక్కడ రహదారులు లేని చోట్ల రహదారులు నిర్మించుకోవడానికి అవకాశం ఉంటుంది. వీధి దీపాలు ఉన్నాయి కానీ వీధి దీపాలు వెలగవు, లేదా ఇంటి మురుగు నీటి వ్యవస్థ లేదు, నిర్వహణ లేదు, మంచినీరు తాగడానికి వ్యవస్థ లేదు. ఇవన్నిటి కూడా బాగు చేసుకోవాలి. మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే ఖచ్చితంగా ఈ ధర్మవరంలో కూడా కూటమి అభ్యర్థిగా ఉంటున్న సత్యకుమార్ గెలిపించుకోవాలనే విషయాన్ని వాళ్ళు వాళ్ళ మాటల్లో చెప్తున్నారు. వాళ్ళు వెళ్ళిన సందర్భంగా చాలా ఆప్యాయంగా పలకరించడం కానీ, లేదా పూలదండలు వేయడం కానీ, హారతులు ఇవ్వడం చూస్తుంటే ఈ రెండు, ఒకటి అరే బీజేపీకి సంబంధించిన వ్యక్తి, జాతీయ స్థాయిలో ఉన్న వ్యక్తి ఇక్కడికి వస్తే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, ఎందుకంటే పైన కింద ప్రభుత్వాలు ఏర్పడబోతున్నాయి. రెండోది ఈ అరాచకాలు, ఈ ప్రజాప్రతినిధిగా అరాచకాలతో విసిగి వేసారి ఉన్నారు, వాటి నుంచి కూడా విముక్తి కలుగుతుంది అనే భావనలో ప్రజలు ఉన్నారు.
సార్, ధర్మవరానికి మీరు కొత్తగా వచ్చారు, ఎటువంటి సమస్యలు మీ ప్రజలు మీ దృష్టికి తెస్తున్నారు, వాటిని ఏ విధంగా మీరు పరిష్కరిస్తామని వాళ్ళకి భరోసా ఇస్తున్నారు?
సమస్యల పర్వం కొనసాగుతోంది. అన్ని సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే ముఖ్యంగా సాగునీరు లేదు గ్రామీణ ప్రాంతాల్లో, ఎక్కడ పోయినా పట్టణంతో సహా అక్కడ కూడా వారానికి ఒక రోజు కూడా మంచినీరు రావట్లేదు. ఇంటింటికి కుళాయి కోసం జలజీవన్ మిషన్ నిధులు ఇస్తే వాటిని దారి మళ్ళించారు. మౌలిక సదుపాయాల కల్పన కోసం మన్రేగా కింద కానీ ఉపాధి పథకం కింద ఇస్తే పంచాయతీలకు నిధులు ఇస్తే వాటిని దారి మళ్లించారు. అంటే అభివృద్ధి కార్యక్రమాల మీద, అభివృద్ధి పనుల మీద ఒక పైసా కూడా ఖర్చు చేయట్లేదు. అవి కనిపిస్తూ ఉంది. ఎక్కడ చూసినా చూడండి దుమ్ము దుమ్ము నిండుకొని ఉంది. వర్షాకాలం వస్తే ఇక్కడ బురద ఉంటుంది, ఎండాకాలం వస్తే దుమ్ము ఉంటుంది. వీటిలోనే ప్రజలు బతకాల్సిన పరిస్థితి. వాళ్ళేమో ఇంద్రభవనాలను కొండలను కబ్జా చేసుకొని ఇంద్రభవనాలను నిర్మించుకుంటూ విలాసవంతమైన జీవితాలను గడుపుతూ ప్రజలను మాత్రం వారి గాలికి వాళ్ళకి వదిలేసి వారి నోట్లో మట్టి కొట్టే పని చేస్తున్నారు. వాటి అన్నిటి పరిష్కారం దిశగా ఇంటింటికి పోతున్న సందర్భంగా సమస్యలు ఏమేమి ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. మా కార్యకర్తలందరూ మూడు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు వెళ్తున్నారు, సమస్యలను క్రోడీకరిస్తున్నారు. వాటిని గుర్తించి క్రోడీకరించిన తర్వాత వాటి పరిష్కారం కోసం మేము ఏం చేయబోతున్నాం కూడా మా ప్రణాళికలో, మా మేనిఫెస్టోలో కూడా ప్రజల ముందు పెట్టడం వారి ఆశీర్వాదం కోరుతుంది. వారి ప్రజలందరినీ మేము కోరుతున్నది ఒకటే, మీరు ఆశీర్వదించండి, మీ రుణం తీర్చుకుంటాం.
సార్, స్థానిక ఎమ్మెల్యే మీద గతం నుంచి కూడా ఇక్కడున్న స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మొదటి నుంచి ఆయన పైన ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. ఆయన చేసినటువంటి అక్రమాలపైన ప్రశ్నిస్తూనే ఉన్నారు. అయినప్పటికీ వాటిని ఆయన తీవ్ర స్థాయిలోనే ఖండిస్తూ వస్తున్నారు.
ఖండించి
అదే సమస్యలో మీరు చెప్తున్నారు, దానిపైన ఏ విధంగా రియాక్ట్ అయ్యారు?
దొంగ ఎప్పుడు దొంగ అని దొంగ అనేవాడు ఎప్పుడు దొంగ అని ఒప్పుకోడు కదా. ఎందుకంటే ఇక్కడ ప్రజల తరపున ప్రజల గొంతుకై ఇప్పటిదాకా నాయకులు ఇక్కడ తెలుగుదేశం కానీ, జనసేన నుంచి కానీ పరిటాల శ్రీరామ్ గారు కానీ, లేకపోతే మధుసూదన్ రెడ్డి కానీ, లేదా బీజేపీ నుంచి వరదాపురం సూరి గారు కానీ మాట్లాడుతూ వచ్చారు. ప్రతి చోట ఎండగడుతూ వచ్చారు. ఇవి ప్రజలందరి దృష్టిలో ఉన్నవే. ఇది ఆరోపణలు కాదు, వాస్తవాలు. వాళ్ళు చేసినవన్నీ వాస్తవాలు. అయితే దొంగ ఎప్పుడు కూడా తన దొంగని ఒప్పుకోడు కదా. దొంగతనం చేసేవాడు, బరి తెగించిన వాడు, దొంగతనం చేసేవాడు, గుంటలు తీసిన బంటులు, వీరు గుంటలు తీసిన బంటులు, ఇటువంటి వాళ్ళు అంత ఈజీగా ఒప్పుకోరు. న్యాయ వ్యవస్థ పరిధిలో వీళ్ళని అన్నింటినీ, వీళ్ళు ఏమేమి అరాచకాలు పాల్పడ్డారో వాటిని అన్నిటికీ ఒక కొలిక్కి తీసుకొచ్చి న్యాయ వ్యవస్థ పరిధిలో శిక్షించడం జరుగుతుంది.
సార్, ఇదే విషయాన్ని గతంలో వరదాపురం సూరి కూడా దీనిపైన ప్రత్యేకంగా సిట్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. దానిపైన మీరేమన్నా అదే సానుకూలంగానే ఉన్నారా?
ఖచ్చితంగా చేస్తాం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.